రైల్వే కోడూరు నియోజకవర్గంలో నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన. ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మంత్రి మరియు కార్యక్రమంలో పాల్గొన్న కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థి కోరముట్ల శ్రీనివాసులు, ఇతర ముఖ్య నాయకులు తదితరులు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ సమస్యలన్నీ పక్కన పెట్టి మనమంతా కలిసి పనిచేయాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాష్ట్రంలో దాదాపుగా అన్ని కుటుంబాలు వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందాయి. నాడు నేడు ద్వారా పాఠశాల రూపం మార్చడం అభివృద్ధి కాదా? పిల్లల విద్య కోసం దూరదృష్టితో సీఎం వైఎస్ జగన్ ఆలోచన చేస్తారు. ఓట్ల కోసం ఆలోచన చేసి పనిచేసే నైజం మా ముఖ్యమంత్రికి లేదు. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీ నిర్మాణం చేస్తున్నారు. ఇప్పటికే యాభై మూడు వేల మంది సిబ్బందిని వైద్య రంగంలో నియమించారు. గ్రామ స్వరాజ్యం కోసం సచివాలయాలు, ఆర్బీకేలు ఇవన్నీ అభివృద్ధి కాదా? మూడు లక్షల మంది యువతకి ఉద్యోగాలు కల్పించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గతంలో లాగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి లేదు. వైసీపీ హయాంలో పాలన మన ఇంటి ముంగిటకు వచ్చింది. టీడీపీ పైన ఇంకా ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ప్రతి గ్రామంలో జన్మభూమి కమిటీలు వేసి వారికి కావాల్సిన వారికి మాత్రమే పథకాలు అందించారు. సీఎం వైఎస్ జగన్ కేవలం పేదరికాన్ని కొలమానంగా తీసుకుని పథకాలు అందించారు. లబ్ధిదారులు కులం, మతం, పార్టీ చూడకుండా పథకాలు అందించారు. రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చి చంద్రబాబు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. చంద్రబాబు మతి అంతా తాత్కాలిక రాజధాని చుట్టూ తిరిగింది. రాజధాని నిర్మాణం పూర్తి చేసి హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి వచ్చి ఉంటే ఈ పరిస్థితి ఉండేదా? ఓటుకి నోటు కేసులో దొరికి రాత్రికి రాత్రి హైదరాబాద్ నుంచి పారిపోయి ఎందుకు వచ్చారు? చంద్రబాబు బూటకపు హామీలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. టీడీపీ హయాంలో మహిళా సంఘాలు నిర్వీర్యమయ్యాయి. ఇప్పుడు సీఎం వైఎస్ జగన్ మన మహిళా సంఘాలను దేశంలోనే ప్రథమ స్థానంలో నిలబెట్టారు. ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, అమ్మఒడి అంటే వైఎస్ జగన్ గుర్తొస్తారు. చంద్రబాబు పేరు చెప్తే గుర్తొచ్చే ఒక పథకం, ఒకే ప్రాజెక్టు కానీ ఉందా? జలయజ్ఞం ద్వారా తొంభై శాతం పనులు వైఎస్ రాజశేఖర రెడ్డి పూర్తి చేశారు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు మిగిలిన పది శాతం పనులు కూడా పూర్తి చేయలేదు. సొంత నియోజకవర్గానికి నీరు కూడా ఇవ్వలేని ఘనుడు చంద్రబాబు. సీఎం వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చాక ఆ పనులు పూర్తి చేసి కుప్పంకు నీరు అందించారు. బీజేపీ, కాంగ్రెస్ అంతా చంద్రబాబు తొత్తులే. షర్మిల చదువుతున్న స్క్రిప్ట్ అంతా చంద్రబాబు ఇచ్చిందే. కిరణ్ కుమార్ రెడ్డి గురించి చాలా మందికి తెలియదు. కుట్రపూరితంగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. పుట్టపర్తి సాయిబాబా మృతి చెందితే లారీలో లూటీలు చేశారు. చంద్రశేఖర్ రెడ్డి మరణానంతరం వైఎస్ జగన్ ముఖ్యమంత్రిని చేస్తారని అంతా భావించాం. కానీ కిరణ్ కుమార్ రెడ్డి వైఎస్ జగన్ను అరెస్ట్ చేస్తారని, రాష్ట్ర విభజనకు సహకరిస్తానని చెప్పి ముఖ్యమంత్రి అయ్యారు. కిరణ్ కుమార్ రెడ్డి వలన కాంగ్రెస్ భూస్థాపితమైంది. సొంత నియోజకవర్గాన్ని మాత్రమే అభివృద్ధి చేసుకుని పక్కా నియోజకవర్గాన్ని వదిలేసిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఎన్నికల కోసం సూట్ కేసుతో వచ్చారు. ఎన్నికలయ్యాక సూట్ కేసుతో హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇలాంటి నీచమైన వ్యక్తి గురించి ప్రజలు ఆలోచన చేయాలి. సీఎం వైఎస్ జగన్ కు ప్రజలంతా మద్దతుగా నిలవాలి. ఎమ్మెల్యేగా శ్రీనివాసును, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్నామని చెప్పారు.
మీకంతా కూడా తెలుసు, ఐదు సంవత్సరాలలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అన్ని రకాల సంక్షేమ పథకాలు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎన్నికలైన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఎన్నికల హామీలు నెరవేర్చే దాంట్లో దృష్టి పెట్టారు. మా మంత్రిమండలి సమావేశంలో మొదటి సమావేశంలో మీరందరూ కూడా మన ఎన్నికల మేనిఫెస్టో కేవలం రెండు పేజీల మేనిఫెస్టో మన మీ ఆఫీస్లో, మీ సెక్రటరియట్లో, మీ టేబుల్ మీద పెట్టుకోవాలా, దాన్ని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్ బైబిల్గా చూడాలని చెప్పి వారు పదే పదే చెప్పి మంత్రులందరికీ కూడా ఆ విధంగానే ప్రతి సంక్షేమ పథకానికి కూడా ఒక తేదీ ఇచ్చి ఆ తేదీ ప్రకారం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ కూడా అమలు చేశాడు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమాన్ని అందుకున్న కుటుంబాలే. ఆ కుటుంబాల్లో ప్రతి వ్యక్తి కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో లాభపడిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఒక కుటుంబానికి అయితే లక్ష రూపాయల నుంచి పది లక్షల దాకా కూడా ఒక కుటుంబానికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదో అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు అంటారు. అభివృద్ధి కోసం ఎంత ఖర్చు పెట్టాడు, సంక్షేమానికి అంతే ఖర్చు పెట్టాం. ఈరోజు నాడు నేడు కింద పాఠశాలలన్నీ ఆధునీకరించాం. తల్లిదండ్రుల బాధ్యత బిడ్డల మీద, వాళ్ళకి మంచి చదువు కావాలనే ఆ బాధ్యతను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఈరోజు వాళ్ళు వేసుకునే బట్టల దగ్గర నుంచి, బూట్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి అన్ని బుక్స్ కానీ సపరేట్గా ప్రింట్ చేయించారు. ఒక పక్కన తెలుగు, ఒక పక్కన ఇంగ్లీష్. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలా, ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ పోటీతత్వంతో మన వాళ్ళందరూ కూడా మంచి అవకాశాలు అందుకోవాలా అని చెప్పి వారు దూర ఆలోచన చేసి ఒక పది పదిహేను సంవత్సరాల్లో ప్రతి కుటుంబంలోనూ ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తే ఆ కుటుంబం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా ఆ గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా మన రాష్ట్ర పరిస్థితి కూడా ఆ విధంగా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసి ఓట్లు లేని పిల్లలకు కూడా ఇందాక సీను మొదట్లోనే చెప్పాడు, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, ఇవన్నీ ఇవన్నీ కూడా గోరు ముద్ద, ఈ నాలుగు కూడా ఓట్లు లేని పిల్లలకే ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఓట్లుంటే వాళ్ళకి ఏదైనా ఒక సంక్షేమ పథకం ఇస్తే మనకు ఓట్లు వేస్తారనుకుంటారు. ఆ విధంగా కూడా ఆలోచన చేయకుండా పిల్లలందరికీ మంచి చదువు ఇవ్వాలని చెప్పి దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఈ విద్య మీద ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి జిల్లా కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండాలా. మనం ఇరవై ఆరు జిల్లాలు చేసాం ఇప్పుడు. మరి ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి ఈరోజు ఆయన ఒకే ఒక సంతకంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. మనకున్న తొమ్మిది మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పోను, ఈరోజు మళ్ళీ పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే వాటికి అనుబంధంగా హాస్పిటల్స్, యాభై మూడు వేల మందిని డాక్టర్లను, నర్సులను వాడు పారామెడికల్ స్టాఫ్ను అంతా కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా అపాయింట్ చేయడం జరిగింది. మరి పాలనంతా కూడా మన ఊర్లోకే రావాలని చెప్పి నేను అప్పుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నాను. దాదాపు పదహైదు వేల ఆరు వందలు సచివాలయ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, పర్మనెంట్ బిల్డింగ్లు కట్టాను ప్రతి రెండు వేల జనాభాకు. ఇక్కడైతే ఇంకా తక్కువ జనాభాకు కూడా సీను అడిగినవన్నీ కూడా ఇచ్చాను. మరి రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కట్టాం, ఆరోగ్య క్లినిక్లు కట్టాం, బల్క్ మిల్క్ సెల్లింగ్ సెంటర్స్ కట్టాం. మరి ఇవన్నీ కూడా అభివృద్ధే కదా అని అడుగుతా ఉన్నాను. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చదువులకు సింపథెటిక్గా ఉంటుందన్న కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోసాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు కుమారుడు అవుతాడు అనుకున్నాను. మరి ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేశాడు వాళ్ళ ఊర్లో. అప్పుడు కేంద్ర హోంమంత్రిగా ఉన్న చిదంబరాన్ని పిలిచి, మరి చిదంబరంతో ఏం ఒప్పందం కుదుర్చుకున్నాడో మరి ఏం మనకి తెలియంది, ఏం జరిగిందో మనకు తెలియదు. మరి ఈయన తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా పెట్టారు. మరి ఎవరైనా అనుకున్నారా ఈ రాష్ట్ర ప్రజలు కానీ, మేమంతా శాసనసభ్యులు కానీ, మేము శాసనసభ్యులు కానీ ఎవరైనా అనుకున్నారా? ఎవరు కూడా అనుకోలేదు. ఈడెట్లు వచ్చాడో బాగా అనుకున్నాము. నేను ఆ రోజే స్టేట్మెంట్ ఇచ్చాను, ఈ ప్రభుత్వం ఉండదు, ఆరు నెలలకే దిగిపోతాడు వాడు. వాడు అదృష్టం బాగుండి ఈ సమైక్య ఆంధ్ర, సపరేట్ ఆంధ్ర అని చెప్పి తెలంగాణ వాళ్ళు ఉద్యమం, ఇక్కడ ఉద్యమం వస్తే అట్లే గడిపేస్తాడు. ఒక రాయి పెట్టుకున్నారు, బెర్లిన్ స్టోన్ ఇది. బెర్లిన్ అంటే బెర్లిన్ నగరం విడిపోయే విధంగా గోడ కట్టి విడగొట్టారు. మళ్ళా అందరూ కూడా ఒకటయ్యి మనం యునైటెడ్గా ఉండాలని ఆ బెర్లిన్ గోడను పగలు కొడితే ఆ పగలు కొట్టిన గోడలో ఇది బెర్లిన్ స్టోను, ఈ విధంగా నేను చేస్తానని చెప్పాడు. ఏం చేశాడు? వాడు ఒప్పుకొని వచ్చాడు, పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మరి అరెస్ట్ చేస్తా అన్నాడు, చేశాడు. పదహారు నెలలు జైల్లో పెట్టాడు. అదేవిధంగా సమయ మన రాష్ట్రం విడిపోయేదానికి సహకరిస్తానన్నాడు, అదేవిధంగా సహకరించాడు. కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేశాడు. అదో మంచి పని చేశాడు మనకు. అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచే విధంగా భూస్థాపితం చేశాడు. ఆ దెబ్బ దెబ్బ భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అధోగతి అయిపోయింది. మరి ఇలాంటి వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు.
ఇలాంటి వ్యక్తి ఇతను గీత గీసుకొని ఆయన నియోజకవర్గంలో మాత్రమే రోడ్లు వేసుకునేవాడు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. పక్క నియోజకవర్గాలు మా ఉంటే అక్కడ రోడ్డు ఏం లేదు. ఇవన్నీ ఇప్పుడు చేస్తాం మనం, ఈ ఐదేళ్లలో అవన్నీ ఇప్పుడు చేస్తాం. మరి అంత నీచమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి, అంత కుట్రపూరితంగా ఉండే వ్యక్తి ఏదైనా ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి కనీసం ఒక జిల్లా కన్నా ఉండాలి కదా. రెండు రెండే, చంద్రబాబు నాయుడు ఎంతో ఆయన మేలు చంద్రబాబు నాయుడు, ఎందుకంటే కుప్పంను అభివృద్ధి చేయలేదు, జిల్లాను అభివృద్ధి చేయలేదు. ఇతను నియోజకవర్గాన్ని మాత్రమే ఒక గుండ్రం గీసుకొని ఇదే అభివృద్ధి చెందాల, మిగతా వాళ్ళందరూ ఓడిపోవాలని అన్నాడు. కడాకేం చేశాడు, పేరు కూడా అదే పెట్టాడు, సమైక్య ఆంధ్ర అని పార్టీ పెట్టాడు, చెప్పులు మెడకేసుకున్నాడు, పోటీ చేశాడు. ఇంత సిగ్గులేని వ్యక్తి ఇక్కడ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. మరి ఇతని గురించి అందరికీ కూడా తెలియాలి, అది నీచమైనవాడా కాదా అని. పోనీ ఊర్లో ఉంటావా? లేదు. ఇంట్లో నుంచి కూడా మీ తమ్ముడు తరిమేసి లాక్కున్నాడు, నీకు ఇల్లు కూడా లేదు, హైదరాబాద్లో ఉన్నావు. ఈరోజు పక్క ఊరికి ప్రయాణానికి పోయినట్లు లగేజ్తో వచ్చావు, రేపు మళ్ళా లగేజ్ తీసుకొని హైదరాబాద్కి వెళ్తావు. ఎంతమందికి అందుబాటులో ఉంటాడు ఆయన? ఏమి చేయగలుగుతాడు? అంత అసమర్థ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఎవరన్నా ఉన్నారా ఇంతకంటే అసమర్థుడు? మరి అన్నీ కూడా ఆలోచన చేయాలా మీరు? ఈరోజు మన శ్రీనివాసులకు కానీ మిథునకు కానీ ఎక్కువ మెజారిటీ ఇస్తూ ఉన్నామంటే అలాంటి వ్యక్తులను, బాగా కుట్రపూరితంగా వ్యవహారం చేసే వ్యక్తులను మనం అణగదొక్కే విధంగా మెజారిటీ ఉండాలి. ఆ విధంగా మనం మెజారిటీ సాధించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉండా. తప్పకుండా శ్రీనివాసులకు మేము రికమెండ్ చేయనక్కర్లేదు, ఆయనకు కానీ మిథున్ కానీ జగన్మోహన్ రెడ్డి గారే రికమెండ్ చేస్తాడు ఏది కావాలన్నా. మేమేదో వృత్తాభక్తిగా సరే అంటాం అంతే. కాబట్టి ఆయనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. మిథున్ కూడా ఇప్పటికే ప్యానల్ స్పీకర్గా ఉన్నాడు, పార్లమెంట్లో ఏ విధంగా పనితీరుందో చూశారు మీరు. చాలా రోడ్లన్నీ కూడా తెచ్చాడు మా జిల్లాలో కూడా. మరి ఆ విధంగా ఇద్దరు కూడా పనిచేసే వ్యక్తులు కాబట్టి వీళ్ళిద్దరిని కూడా ఆదరించండి, ఆశీర్వదించండి పెద్దలందరూ. తప్పకుండా వీరిద్దరినీ కూడా మంచి మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా మనం ప్రదానం చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.